పెళ్లి కాకముందేమో నాన్న అన్నయ్యల మాట వినేదాన్ని. పెళ్ళైన తర్వాత ఇంకా మా వారు ఏది చెప్తే ఇంకా అదేనండి. అది కరెక్ట్ కాకపోయినా సరే ఆయన మాట వినడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే మనం సొంతంగా పెత్తనం చేయడం లేకపోతే సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం మా పుట్టింట్లో అలవాటు లేదు. ఇంట్లో మగవాళ్ళు ఏది చెప్తే అదే వినడం అలవాటు. అదే అలవాటుతోటి ఇక్కడ మా వారు ఏది చెప్తే అదే వింటా నేను. ఇప్పుడు మా అబ్బాయి కూడా నా మీద పెత్తనం చేస్తున్నాడు. ఇంకా తర్వాత మా వారి తర్వాత ఇంట్లో పెత్తనం మా అబ్బాయిదే కదా, వాడు కూడా నా మీద పెత్తనం చేస్తున్నాడు. ఇవాళైతే బాగా ఎండగా ఉందండి. సబ్జా నీళ్ళు నానబెట్టాను. పిల్లలు అందరూ మేమందరం కలిసి తాగేస్తున్నాము. మా వారికి ఎలాగో క్యారేజ్ కట్టాలి. క్యారేజ్లోకి తోటకూర ఇగురు చేద్దాం అనుకుంటున్నాను. దీంతోపాటు మా వారికి కూడా బాక్స్లో వేసి సబ్జా నీళ్ళు పంపిస్తానండి. ఇప్పుడైతే కూర వండడం స్టార్ట్ చేశాను. గాపులు చాలా రోజుల నుంచి ఖాళీ అవుతాయని చూస్తున్నాను. ఇప్పుడు అయితే ఖాళీ అయింది. అందుకని బ్లీచింగ్ వేసి కడిగేస్తున్నానండి శుభ్రంగా. నీట్గా ఉంటే వాడు కూడా బాగుంటుంది కదా. ఎప్పుడు పంపులు వస్తాయో ఎప్పుడు రావట్లేదు అసలు అర్థం కావడం లేదండి. అందుకే పూర్తిగా ఖాళీ చేసేలాగా నేను వాడను నీళ్లు.